హలో హాయ్ అండి, అందరికి నమస్కారం.
రెండు ఎకరాలున్న రైతుల అకౌంట్లో డబ్బులు జమ, చెక్ చేసుకోండి.
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలంగాణ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం డబ్బులు జమ చేసేందుకు రెడీ అయింది. ఇప్పటికే ఎకరంలోపు రైతులకు డబ్బులు జమ చేయగా, తాజాగా రెండు ఎకరాల లోపు భూమి ఉన్న వారికి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనున్నారు. ఎకరానికి ఆరు వేల చొప్పున ఇవాళ లేదా రేపు రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయనున్నారు. అందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. డబ్బులు జమ కాని రైతులు సంబంధిత ఏఈఓ లేదా ఏవోను సంప్రదించాలని సూచిస్తున్నారు. కాగా రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేలు ఇస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదివేలు రైతు బంధు పేరుతో రెండు విడతల్లో ఇవ్వగా, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాన్ని రైతు భరోసాగా మార్చి అదనంగా రెండు వేలు ఇస్తుంది. మొత్తం పన్నెండు వేలు రెండు విడతలుగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. సాగులో ఉన్న భూములకు ఈ సాయం అందించనున్నారు. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు ఫిబ్రవరి ఐదున తొలి విడతలో నిధులు విడుదలయ్యాయి. మొత్తం పదిహేను లక్షల మూడు వేల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో ఒక లక్ష యాభై ఐదు వేల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. సిద్దిపేటలో ఒక లక్ష ఇరవై వేల వరకు మంది రైతుల ఖాతాల్లో, మెదక్ జిల్లాలో ఒక లక్ష పదిహేను వేల మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల వెల్లడించారు. రైతు భరోసా సాయం కింద జనవరి ఇరవై ఏడు నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మందికి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. నేడు లేదా రేపు రెండు ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైంది. విడతల వారీగా మార్చి ముప్పై ఒకటి వరకు అర్హులైన రైతులందరికీ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని మంత్రి తుమ్మల ఇప్పటికే స్పష్టం చేశారు. Subscribe for more videos. Thanks for watching friends.